Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి రొటీన్ వ్లాగ్. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా రొటీన్ లైఫ్ అంటే వెజిటేబుల్ జ్యూస్ కానీ, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ జ్యూస్ వచ్చి నట్స్ జ్యూస్ కానీ, ఇంకా మిగతాదంతా రొటీను. దానికోసమని ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒకరోజు రెస్ట్ తీసుకొని సెకండ్ రోజు ఇంకా మార్కెట్కి వెళ్ళి అన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చాము. ఏమి రేట్లండి బాబాయ్ కూరగాయలకి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలానే ఉన్నాయా? చెన్నైలో అయితే భయంకరమైన రేట్లు. ఇప్పుడు చూపించిన ఈ కొన్ని వెజిటేబుల్సే 1500 అయినాయి. అందులో ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ, ఓన్లీ బనానా అండ్ దానిమ్మ, జామకాయలు అవి మాత్రమే ఫ్రూట్స్, మిగతావన్నీ వెజిటేబుల్స్. ఇంకా క్యారెట్ వచ్చేసి కిలో 120 రూపీస్, బీట్రూట్ కూడా అంతే 8 రూపీస్ 9 రూపీస్ ఉంది కిలో. ఇంకా భయంకరమైన రేట్లు ఉన్నాయి. ఇంకా అవి తెచ్చుకోవడం అక్కడ ఏంటంటే ఫ్రెష్గా ఉండాలని మార్కెట్లో ఇంకా నీళ్లు చల్లుతూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాడన్నిటిని ఇట్లా మార్నింగ్ వెజిటేబుల్ తీసుకొస్తే ఈవినింగ్ వరకు అట్లా ఆరబెట్టేసి కిచెన్లో కానీ ఎక్కడైనా హాల్లో కానీ అట్లా ఫ్యాన్ లేకుండా ఆరబెట్టేసి ఈవినింగ్కి మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. అవి సర్దుకునేటప్పుడు కూడా ఏంటి, వేటికి వాటికి సర్దేసుకొని మళ్ళీ ఆకుకూరలు కానీ పుదీనా, కొత్తిమీర, ఇంకా కరివేపాకు ఇట్లాంటివన్నీ క్లీన్ చేసుకొని డబ్బాల్లో పెట్టుకోవాలి. కూరగాయలు అంత రేటుకు పెట్టి కొనుక్కొచ్చుకొని మళ్ళీ వాటికి ఎంత పని ఉంటుంది, చాలా పని. మార్నింగ్ తెచ్చుకుంటే నైట్ వరకు ఆ కూరగాయలు పని ఉంటుంది, వాటిని ఎలా నీట్గా సర్దుకోవాలి ఇవన్నీ. ఇంకేంటంటే ఫ్రిడ్జ్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ మధ్య ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి ప్లాస్టిక్ బాక్సెస్ ఫేమస్ అవుతున్నాయి. అంటే చాలా చోట్ల చూశాను. అవి మీలో ఎవరైనా వాడుతున్నారా? అవి స్టోరేజ్ ఎంత ఉంది? ఇంకా మీ దగ్గర ఉంటే ఒక పిక్ అన్న అట్లానే షేర్ చేయండి నాకు, లేదా కమెంట్ చేయండి అవి బాగున్నాయా లేదా అని. అవి స్టోరేజ్ తక్కువగా ఉంటాయి, అట్లీస్ట్ ఒక కిలో క్యారెట్ అన్న పడితే బాగుండు. నాకెందుకు అవి పిక్స్ చూస్తే చిన్నగా అనిపిస్తున్నాయి, అందుకని తీసుకోలేదు. అవి తీసుకుంటే కొంచెం ఫ్రిడ్జ్ స్టోరేజ్ అనేది ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ అనేది కొంచెం మనకి ప్లేస్ అనేది కావాలి కదా. ఇంక ఇప్పుడు సరిపోవట్లేదు. ఇప్పుడు సమ్మర్లో కొన్ని మనం ఫ్రిడ్జ్లో ఎక్కువగా అన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మొత్తాన్ని సమ్మర్లో ఎండబెట్టుకొని అట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇంకా అందుకోసమని నేను చూపించాను. మీలో ఎవరైనా అలాంటి బాక్సెస్ ఎవరైనా యూజ్ చేస్తుంటే తప్పకుండా కమెంట్ చేయండి. అవి స్టోరేజ్ ఎలా ఉన్నాయి, హాఫ్ కిలోవా 1 కిలోవా కంఫర్ట్గా ఉన్నాయా, ప్లాస్టిక్ అనేది బాగుందా లేదా అనేది ఇంకేమన్నా మీకు ఐడియా ఉంటే నాకు సజెస్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దుకున్న తర్వాత కొన్ని గిన్నెలో తీసి పెట్టా కదా, ఫస్ట్ చూపించా కదా ఇడ్లీ పాత్రలో వెజిటేబుల్స్, మస్క్ మిలాన్ అవి, కర్బూజా అవి బయట పెట్టాను కదా. అవి సరే ఫ్రిడ్జ్లో లేకుండా నైట్ ఏసీ వేసుకుంటాం కదా రూమ్లో, అది పెట్టేసి మార్నింగే కట్ చేయొచ్చులే అన్నట్టు అవి వరకు మార్నింగ్ జ్యూస్ వరకు పక్కన పెట్టేశాను.
ఇంకొచ్చేసి మార్నింగ్ లేవగానే బ్రష్ చేసి వాటర్ తాగుతూ, మార్నింగ్ లేవగానే ఒక 1 to 1.5 litre వరకు వాటర్ తాగుతాను. ఆ 1 లీటర్ వాటర్ తాగుకుంటా వెజిటేబుల్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు పిల్లల హాలిడేస్ కదా, ఇంకా డైలీ నేను వెజిటేబుల్స్ ఇలా కట్ చేసి ఇస్తే మా హస్బెండ్ అనేది మిక్సీ వేస్తారు. ఇంకొచ్చేసి పిల్లల హాలిడేస్ కదా, వాళ్ళ రొటీన్ అనేది అసలు ప్లాన్ చేయడానికే అవ్వట్లేదండి. ఎట్లా అసలుకి మీరు ఎలా చూస్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళ రొటీన్ అనేది ఎలా ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళని ఎలా వాళ్ళ గేమ్స్ ఆడించడం కానీ వాళ్ళ హాలిడేస్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. అసలు పిల్లలు మార్నింగ్ నుంచి మార్నింగ్ 6కి 7కి లేస్తారు, నైట్ 9, 10 వరకు ఆడతారు. ఇంకా అటు ఇటు ఏదో ఒకటి డ్రాయింగ్ వేసుకోవడం, ఆడుకోవడం అట్లా. మళ్ళీ వాళ్ళు ఆడుకునేది కాక వాళ్ళతో పాటు మనని కూడా ఆడమంటారు. సరే కొంతసేపు వాళ్ళతో ఆడుకున్న తర్వాత అయినా మనకన్నా ఇట్లా పనులు చేసుకొని వాళ్ళతో కొంతసేపు ఉన్న తర్వాత మనకన్నా నిద్ర వస్తుంది. కానీ వాళ్ళు మధ్యాహ్నం కూడా నిద్రపోవట్లేదు, ఏసీ వేసినా పడుకోవట్లేదు, ఆడుతూనే ఉంటారు. ఇంకా నైట్ మొత్తం నిద్రపోతున్నారు. డేలో ఇప్పుడు సమ్మర్ కదా, మధ్యాహ్నంలో కొంచెం సేపు నిద్రపోతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా నిద్రపోతే మంచిగా ఉంటుంది. కానీ అస్సలు నిద్రపోవట్లేదు. హాలిడేస్ అనే కానీ వాళ్ళకి ఏం ఎంజాయ్ కానీ మనకి మాత్రం దోలు తీరిపోతుంది పేరెంట్స్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఒక 7:30 8 లోపు అట్లా వెజిటేబుల్ జ్యూస్ చేసుకొని తాగేయాలి అని ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అవ్వచ్చులే అని ఇంకా బ్రష్ చేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చాను. మళ్ళీ సెకండ్ జ్యూస్ కూడా తాగాలి కదా, ఇంకా తర్వాత కొంచెం లేట్ అయినా కానీ 9:30 10కి అట్లా అయినా కానీ టిఫిన్ కూడా చేస్తున్నాను. ఇప్పుడు పిల్లలు హాలిడేస్ కదా, టిఫిన్ అడుగుతున్నారు. మామూలు స్కూల్ ఉన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోయేవారు జ్యూస్ తాగేసి నట్స్ తినేసి. కానీ ఇప్పుడు టిఫిన్స్ కూడా చేస్తున్నాను, ఇడ్లీ దోశ ఇట్లాంటివన్నీ కొంచెం సమ్మర్కి సూట్ అయ్యేలాగా. ఇంతకీ మీరు పిల్లలకి సమ్మర్లో ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు, వాళ్ళకి బాడీ హీట్ అవ్వకోకుండా వాళ్ళు హెల్తీగా ఉండడానికి? ఇంకా పిల్లలైతే అన్నం అస్సలు తినట్లేదు, అన్నం మామూలుగానే అవాయిడ్ చేస్తారు, టిఫిన్స్ ఎక్కువ అడుగుతారు. కానీ ఇప్పుడు సమ్మర్ వచ్చిన తర్వాత మధ్యాహ్నం టైంలో కూడా అన్నం తినట్లేదు, ఎండల ఎఫెక్టో ఏమో తెలియట్లేదు. మీరేం చేస్తున్నారు, మీరేమి హెల్తీ ప్లానింగ్స్ అంటే ఎలాంటి ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు సమ్మర్కి అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. పిల్లలకి ఏమైనా యూజ్ అయ్యేలాగా ఉంటే మీరేమన్నా సమ్మర్కి ఇంకా కేర్ తీసుకొని మధ్యాహ్నం టైంలో రైస్కి బదులుగా ఏమన్నా ప్లాన్ చేస్తూ అలాంటివి ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, హెల్ప్ అవుతాయి మా పిల్లలకు కూడా. రైస్ అస్సలు తినట్లేదు, రైస్ అవాయిడ్ చేస్తున్నారు. కొంచెం ఇడ్లీ దోశ చపాతీ ఇట్లాంటివి తింటున్నారు. కానీ ఒక్క పూటన్నా రైస్ తినాలి కదా అని చెప్పేసి పెడుతుంటే అస్సలు తినట్లేదు. ఏదో 2 ముద్దలు 3 ముద్దలు తినేసి స్నాక్స్ అడుగుతున్నారు. ఇంకా మిగతావి వాళ్ళకి ఎండ వల్ల తినాలనిపించట్లేదేమో తెలియట్లేదు. వాటర్ ఎక్కువనే ఇస్తున్నాము, లిక్విడ్స్ ఇట్లా జ్యూసెస్ కూడా ఇస్తున్నాము, ఇంకా అవి వరకు తాగుతున్నారు ఓకే. అసలు అన్నం తినట్లేదు, ఇడ్లీ దోశలు ఇట్లాంటివన్నీ ప్రిఫర్ చేస్తున్నారు ఓకే. అది 2 టైమ్స్. నైట్ టైంలో కూడా చాలా తగ్గిపోయింది ఫుడ్ పిల్లలు ఇంటేక్ తీసేదంతా. ఇంకా వాటర్ అనేది తాగుతున్నారు. ఇంకా మీరేమి పెడుతున్నారు పిల్లలకి అనేది ఒక 5-6 ఇయర్స్ 3-4 ఇయర్స్ పిల్లలకి ఇట్లా అనేది హెల్ప్ అవుతుంది నాకు కూడా. కమెంట్ చేయండి ఫుడ్ అనేది.
ఇంకా నేనేమన్నా ట్రై చేస్తే కొత్తగా ఇంకా మీకు వ్లాగ్స్లో అనేది షేర్ చేస్తాను. ఇంకొచ్చేసి ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి కొంచెం మనం కొన్ని పనులు చేసుకునేటప్పుడు మనకి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది కదా, అలాంటివి నేను కొన్ని పిల్లలకి ఇస్తున్నాను. కొంచెం చిన్న చిన్న పనులు వాళ్ళతో పని చేయించాలా హాలిడేస్ వస్తే అని అనుకోకండి. వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళు చేసే పనులని నేను షార్ట్స్ లాగా చేసి పెడుతున్నాను. అవి కూడా ఒకసారి వాచ్ చేసేయండి. ఇంకా అందులో పిల్లలు ఇంట్రెస్టెడ్గా మనకి ఎక్కువ టైము ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేయాలి ఆ పని అనుకున్నది, ఈజీగా ఉన్న పని, మనం కూర్చొని చేసుకునే పని, మనకి టైం లేనప్పుడు పిల్లలకి ఇస్తే ఒక 4 years 5 years 6 years అయినా పిల్లలు కొంచెం అట్లా చేసుకునే పనులు కొన్ని కొన్ని వాళ్ళకి చూపిస్తున్నాను. అట్లాగే మనం చిన్నప్పుడు ఆడుకునే గేమ్స్, మనం చిన్నప్పుడు మనం పల్లెటూరులో ఉన్న వాళ్ళు అయితే మామూలుగా ఇప్పటికీ ఆడతారు, వాళ్ళందరికీ తెలుసు. కానీ సిటీలో ఉన్న పిల్లలకి ఏంటంటే విలేజ్లో ఉన్న పిల్లలతో కమ్యూనికేషన్ అనేది తక్కువగా ఉంటుంది కదా, వాళ్ళు ఆ గేమ్స్ అనేది తక్కువగా ఆడతారు. కాబట్టి అవి మనం నేర్పించాలి. మనకు తెలుసు కదా మనం చిన్నప్పుడు ఏం ఆడుకున్నామో, అలాంటివి వాళ్ళ మెచ్యూరిటీకి, వాళ్ళ ఇయర్స్ని బట్టి వాళ్ళకి కొన్ని గేమ్స్ అనేది అలవాటు చేయాలని నేను కొంచెం ఈ సమ్మర్కి వాళ్ళకి అలాంటి గేమ్స్. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చెన్నైలో వచ్చేసి వాళ్ళు ఇక్కడే LKG UKG first second ఇట్లా చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి తెలుగు అనేది ఇంతవరకు ఇంకేమీ రాదు. తెలుగు వాళ్ళు కూడా రాదు, వాళ్ళ పేరు వాళ్ళు రాసుకోవడం కూడా తెలుగు రాదు. ఇప్పటిదాకా నేను ఏంటంటే ఆ తమిళ్ నేర్పించడం, వాళ్ళకి స్కూల్ అలవాటు కావడానికి ఇట్లా ప్రిఫర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే సమ్మర్లో కొద్దిగా ఇంకా తెలుగు కూడా వాళ్ళకి అలవాటు అవ్వాలి, తెలుగు కొంచెం నేర్పించాలని కొంచెం ప్రాక్టీస్ చేపిస్తున్నాను. కానీ వాళ్ళు ఇంట్రెస్టెడ్గా లేరు. కానీ కొద్దిగానే నేర్చుకుంటే నెక్స్ట్ బేసిక్స్ అన్న రావాలి, వాళ్ళు మాట్లాడటమే కాదు ఇంకా అవన్నీ నేర్చుకోవాలి, ఆలు అల్లులు అలాంటివన్నీ నేర్చుకోవాలి అని చెప్పేసి ఆ ప్రాక్టీస్ చేపిద్దాం అనుకున్నాను. ఇంకొచ్చేసి ఫస్ట్ వెజిటేబుల్ జ్యూసెస్ అయిపోయింది కదా, అది తాగేసాము. ఒక half an hour 1 hour gap తీసుకొని సెకండ్ జ్యూస్ చేసుకున్నాము. దానికోసం కర్బూజా, ఇందులో మా వారు ఇంకా ఇప్పుడు చూసారు కదా బనానా, నల్లగా ఉన్న బనానా, అవి నైట్ నేను ఒక 2 days back తీసుకొచ్చినవని నైట్ వెజిటేబుల్స్ సర్దేటప్పుడు అట్లా నల్లగా ఉన్నని ఆవు పెట్టేశాను. మళ్ళీ ఆయన పక్కన ఉన్న షాప్లో ఇంటికి తీసుకొచ్చిన రెడ్ కలర్ బనానా అవి పండలేదు, ఫ్రెష్గా అంటే ఇంకా పండు పాకానికి రాలేదని చెప్పేసి పక్కన ఉన్న షాప్కి వెళ్ళి మళ్ళీ అవే అంటే నేను ఎలాంటి అయితే పడేసానో ఆయన అలాంటివే తీసుకొచ్చారు. అప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. అంటే ఇట్లా పైన చూడడానికి ఇప్పుడు సమ్మర్లో బ్లాక్గా ఉంటుంది కానీ లోపల ఫ్రెష్గానే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అందుకని ఎవరైనా ఇప్పుడు బనానా ఓపెన్ చేసి అది బాగలేదు అనుకున్నప్పుడు మనం ఇంకా ఆవులకి కానీ ఇట్లా వాటికి పెట్టేయండి, ఇంకా పడేయండి. డస్ట్బిన్లో వేసే వాళ్ళు కూడా అట్లా చూసుకొని పడేయండి. కొన్ని కొన్ని రకాలు బనానా ఏంటంటే పైకి అట్లా నల్లగున్న లోపల ఫ్రెష్గానే ఉంటాయి. నెక్స్ట్ ఆ జ్యూస్ చేసుకొని కూడా తాగేసాము. ఆయన అట్లా చేస్తుంటే ఇంకా నాకు ఇట్లా మధ్యలో కొంచెం టైం ఉంటుంది కాబట్టి కొన్ని కుంకుడుకాయలు అనేది తీసుకొచ్చాను ఊరు నుంచి, అవి దంచుతున్నాను. రోజు కొంచెం కొంచెంగా దంచుతున్నాను. అంటే ఒకేసారి దంచినా అయిపోతాయి. అలా ఎందుకు అవ్వట్లేదు అని అంటే కుంకుడుకాయలు దంచిన తర్వాత కూడా లోపల బ్లాక్ కలర్ సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ని కూడా పగలకొట్టి లోపల వైట్ని కూడా తీసేసి అట్లా సపరేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ బ్లాక్ కలర్ సీడ్లో ఉన్న వైట్లో కూడా మనకి చాలా మన జుట్టుకి కావాల్సిన ప్రోటీన్ అనేది ఉంటుంది. అందుకని చెప్పి ఆ వైట్ని కూడా తీసేసి ఇంకా అట్లా స్లోగా చేస్తున్నాను. ఇంకెన్ని రోజులైనా పట్టని అవన్నీ అలా చేసుకొని స్టోర్ చేసుకుందామని అలా చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే మధ్యాహ్నం టైంలో ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, డైరెక్ట్గా లంచ్ చేశాను. లంచ్ కోసమని చిక్కుడుకాయ టమాటా కూర అండ్ గోంగూర చట్నీ తాలింపు వేశాను, నిల్వ చట్నీ, ఇంకా ఎగ్ బాయిల్ చేసుకున్నాను. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళ ప్లేట్ అయితే ఇలా ఉండాలి, తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ అట్లా ఉండేలాగా తింటే మనం వెయిట్ లాస్ అవుతాం. రైస్ అనేది తక్కువగా ప్రిఫర్ చేయాలి. ఇంకా వైట్ రైస్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ పిల్లలకి పాలు ఏదో ఒకటి మిల్క్ షేక్ కానీ కొంచెం హెల్తీగా వాళ్ళకి రాగి పాలు కానీ మిల్క్ షేక్ కానీ ఇంక ఇట్లాంటివి. ఇవాళ అయితే వాళ్ళు ఫ్రిడ్జ్లో ఇది స్ట్రాబెరీ ఇది మిల్క్ షేక్ ఈ flavour strawberry flavour milk shake ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అది చూసేసి ఇంకా అది కావాలి అని అంటే అది ఒక 3-4 డ్రాప్స్ వేసి ఇంకా కొంచెం బెల్లం కొద్దిగా షుగర్, దీనికి ఈ స్ట్రాబెరీ కాంబినేషన్స్కి అయితే షుగర్ బాగుంటుంది, బెల్లం అంత బాగోదు. ఇంకా అయినా కానీ కొద్దిగా బెల్లం కొద్దిగా షుగర్ వేసి తిరగొట్టి ఇచ్చాను, బాగుంటుంది టేస్ట్. అంటే స్ట్రాబెరీ ఫ్లేవర్తో నచ్చుతుంది వాళ్ళకి. ఇంకా అట్లా చెరొక చిన్న గ్లాస్ పోసి ఇచ్చాను. ఇంకా ఆ రోజు ఆ స్నాక్స్ లాగా అట్లా తాగేశారు. ఇంకొచ్చేసి సమ్మర్ వచ్చింది కదా ఇప్పుడు, మల్లెపూలు సన్నజాజులు సీజన్ వచ్చేసింది. ఇక్కడ కూడా సన్నజాజులు ఎక్కువగా దొరుకుతున్నాయి. సరే అని తీసుకొచ్చి ఇట్లా మాల కట్టేశాను. అది ఎప్పుడు చేశానంటే నైట్ గ్రైండర్ వేశాను పిండి దోశకి. ఇంకా దోశకి ఇడ్లీకి ఒక్కటే పిండిగా కామన్గా వేస్తున్నాను. వేరువేరుగా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి పిండి ఫ్రిడ్జ్ ఖాళీగా ఉండట్లేదని చెప్పేసి ఒకటే పిండి ప్లాన్ చేసుకున్నాను. అది నెక్స్ట్ వ్లాగ్లో నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా సన్నజాజులు ఇట్లా మాల కట్టాను. ఇంకా వచ్చేసి మీరు ఎప్పుడు మాల కట్టడం నేర్చుకున్నారనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అంటే ఎట్లా నేర్చుకున్నారు, ఎవరైనా నేర్పించారా? నాకైతే ఎవరు నేర్పించలేదండి, నేనే మాల కట్టడం నేర్చుకున్నాను. నేను ఎలా నేర్చుకున్నానంటే కట్టెపుల్లలు ఉంటాయి కదా చిన్నవి, అంటే మనం చిన్నప్పుడు అంతా రోడ్లలో కూర్చొని అరుగుల మీద కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు, ఆడవాళ్ళంతా మగవాళ్ళంతా ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. మనం అప్పుడు చిన్నపిల్లలం కదా, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇంకా నేనేం చేసేదాన్ని అంటే అక్కడ వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే టైంపాస్కి ఒక దారం తీసుకొని అక్కడ కట్టెపుల్లలో ఇట్లాంటి అష్టాచమ్మ ఇవన్నీ ఆడుతూ ఉంటారు కదా, అవి చూసుకుంటే నేను ఇంకా అట్లా కట్టెపుల్లలతో నేర్చుకున్నాను మాల. నాకు ఎవ్వరు నేర్పించలేదని, నేర్చుకోమని కూడా ఎవ్వరు చెప్పలేదు, నా అంతట నేనే నేర్చుకున్నాను. పూలు మాల కట్టడం, ముగ్గు వేయటం ఇట్లాంటివన్నీ నేనే నేర్చుకున్నాను. పూలు మాల కట్టడం కూడా ఒక 5-6 టైప్స్గా నేనే నేర్చుకున్నాను. Okay friends, thank you for watching.